కానీ ఎలా, ఏ రకంగా కమ్యూనికేట్ చేస్తుంటుంది? బాడీ ఎక్కడుందో.
హలో అండి, చపాతీ చేస్తున్నాను ఈరోజు. ఉదయం అయితే బఠానీ వేసి కర్రీ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ చపాతీతో పాటు షమ్మీ నీకు చపాతీ. కొంచెం నేను ఎక్కువగా తడిగా ఉండేటట్లు కలుపుతాను పిండి, సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ తడిగా ఉంటాయి పిండి అంటే తేమ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇంత సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ ఏమి వేయను, మంచిగా ఇలా మెత్తగా సాఫ్ట్గా అయితే కలుపుతాను, చేసేస్తాను. నేను చేసిన చపాతీలు 3-4 రోజులు ఈజీగా మంచిగా ఉంటాయి అన్నమాట. హైలో అయితే పెట్టొద్దండి ఎక్కువగా. చపాతీ అయితే బాగానే చేస్తానని అంటారు అందరూ, అంటారు కదా. నా వీడియో ఫస్ట్ వీడియో కూడా అదే, మా చెల్లి కొడుకు వాడు ఫస్ట్ తీసాడు, అమ్మ నువ్వు చేస్తే బాగుంటుంది కదా చపాతీ పెడదాం అని. అలా మొదలైందనమాట యూట్యూబ్ జర్నీ. అలా యూట్యూబ్ తీయాలి, వీడియోలు పెట్టాలి అనేసి. నూనె వేయకపోయినా ఏం కాదు, కొంచెం అలా ఇలా అయితే ఇప్పుడు వేస్తున్నాను, అసలు వేయను, తర్వాత ఉండే కొంచెం కొంచెం ఇలా పూస్తాను అనమాట. చాలా సాఫ్ట్గా వస్తాయండి చపాతీ అయితే. నిజంగానే శైలజ చేస్తే బాగుంటుంది అని అయితే అంటారు అందరూ, చెప్పొచ్చు బాగానే చేస్తాను అనేసి. ఛానల్ చూస్తున్నాడు లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ రెసిపీనే, కాకపోతే ఒక లైక్ కొట్టు.
షైనీ నీకు ఇవ్వనమ్మా? చాలా సాఫ్ట్గా వస్తాయండి. వెండి ఇంత లూజ్గా ఉన్నట్లు అనిపించినా మంచిగా వస్తాయండి. పొడిలో కొంచెం దొర్లించేస్తే ఈ మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, మంచిగా వస్తాయి. నీకు ఇవ్వనా? బట్ అయితే రేపల్లె నుంచి తీసుకొచ్చాను, గ్రీన్ పీస్ అనమాట. రాత్రిపూట నానబెట్టేసి వండితే సాఫ్ట్గా అయిపోతాయి, బాగుంటాయి అన్నమాట. ఇష్టంతో చేస్తే బాగా వస్తాయండి ఏదైనా కానీ. ఇష్టపడి చేయాలన్నమాట వంట అనేది ఎప్పుడైనా కానీ. హడావిడిగా అని కాదు, కొంచెం అది బాగా చేయాలి, బాగా తినాలి, అందరికి మనం చేస్తే పెడితే ఆ తృప్తి వేరే ఉంటుంది అనమాట. ఎవరైనా ప్రయాణాలు ఉన్నా కానీ నేను చేయడానికి ఇష్టపడతాను. పిల్లలకి చేసి ఇవ్వడంలో నాకు ఆనందం ఉంటుంది అన్నమాట. లావుగా ఉన్నా సన్నగా ఉన్నా మంచిగా కాలితే మంచిగా ఉంటుంది. ఇలా ఆయిల్లో ముంచేసి ఇలా రాస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, అంతే.
హాయ్ అండి. చేయటం రాదని కాదు, నేను చేసేదాన్ని వీడియోగా పెట్టాలనుకుంటున్నాను అంతే. కావాలా ఇంకోటి? తెచ్చుకో, ప్లేట్ తెచ్చుకో. తినండి. కొంచెం పెరుగన్నం తినాలి షమ్మి చివరిన. హాయ్ అండి. హాయ్. హాయ్ చెప్పారు. లైక్ కూడా చేయండి. మా బాబుకి ఇంకోటి కావాలంట. హాయ్ అండి. చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ అండి. కొంచెం పిండి పల్చగా ఉండడం వలన సాగినట్లు వస్తుంది, కానీ తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది నాకు కర్నూలు ఆంటీ, సుల్తాన్ ఆంటీని నేర్పించారనమాట. తను చాలా బాగా చేసేవాళ్ళు చపాతీ. రజియా సుల్తానా ఆంటీ దగ్గర ఓ చిలక ఉండేది. చాలా ఇష్టమైన ఆంటీ. ఎక్కడున్నారో ఏమో కానీ. కొందరు నేర్పించినవి చేసినవి మనం మర్చిపోం కదా ఎప్పుడైనా, తిన్నవి పెట్టినవి ఎవరైనా. ఆంటీని గుర్తు చేసుకుంటూ ఉంటాను. నేను గుర్తున్నానో లేదో కానీ ఉంటాను. ఆంటీ అయితే ఎగ్ పొరాటాతో, అంటే ఎగ్ బూజీ అంటారు కదా, దాంతో తినడానికి ఇష్టపడేది ఆంటీ. నాకు అలవాటు చేశారు, బాగా ఇష్టం అన్నమాట. సుల్తాన్ ఆంటీ దగ్గర చిలకుండే, చాలా చక్కగా మాట్లాడేది అది.
ఒకే షేప్లో అయితే రావండి, కాకపోతే తినడానికి చాలా బాగుంటుంది. ఇంతకంటే కూడా బాగా చేసేవాళ్ళు ఉంటారు, అయితే నేను బాగా చేస్తానంటారు అందరూ. వీటిలో రకరకాలు చేస్తానులేండి. అందరికీ రాదా అని కాదు, నాకు వచ్చిన వాటిల్లో ఇది ఒకటి మంచి అంతే. హైదరాబాద్లో వాతావరణం బాగా చల్లగా ఉంది. ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయంట మా ఊర్లో, మమ్మీ వాళ్ళ ఊర్లో. ఇక్కడ చల్లగానే ఉంది ఎక్కువగా. పొంగుతూ సాఫ్ట్గా వస్తాయండి. నేను స్టీల్ ప్లేట్ మీద చేస్తానండి, ఏం పీట వాడను, స్టీల్ ప్లేట్ మీద చేస్తా. అంటే కర్రతోనే లేండి, కాకపోతే స్టీల్ ప్లేట్ వాడతా. ఇంకా ఇలా తీసుకొని కూడా ఇలా అంటే ఇంకా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. చిన్న చిన్నవి అన్నమాట టెక్నిక్స్ అండి.
అది మామూలు కూడా తీసుకోవచ్చు కదా, ఇంతకంటే అది సరదా కాదు వదినా, ఎక్సైట్మెంట్. పేపర్లో ఉన్న న్యూస్ చూసి మురిసిపోవడానికి. పేపర్లో ఉన్న న్యూస్ చూసి మురిసిపోవడానికి. మీకు ఏం అర్థమవుతున్నారు అంటే నిజంగా చెప్పాను.
మమ్మీ ఒకటి.
వేసుకో.
నేను వద్దు.
తీసుకో.
మమ్మీ, నాకు వద్దు.
షమ్మికి ఇచ్చే కర్రీ వేస్ట్ చేయమాక. కూరలు వేస్ట్ చేయకూడదు అట్లా.
ఎంగిల్.
అక్కడ పెట్టి, అక్కడ పెట్టు, ప్లేట్ అక్కడ పెట్టేసి. పెరుగన్న తింటాం. ఎక్కువ రాయకూడదు, కొంచెమే రాయాలి. ఇక సాఫ్ట్గా ఉంటాయండి.
ఏంటి, నీకు తెలిసిందేమో?
హాయ్ అండి.
చూసి బొమ్మలా ఉండిపోయింది. షాక్లో ఉంది, సాంగ్ నిలిచిపోయింది. దెబ్బతింటుంది, వచ్చేసింది పోదు. కింద చెప్పింది నిజం. అవును, నాకు కూడా ఇది నమ్మడానికి చాలానే టైం పట్టింది. పని మీద ఆగ్రహారం వెళ్ళినప్పుడు అక్కడ గుమస్తా గారు ఈ నిజం చెప్పారు.
మా చిన్నప్పుడైతే ఎక్కువ చేసుకునేవాళ్ళు కాదు చపాతీలు. కొంచెం మేము 10-15 ఏళ్ళు వచ్చాక మంచిగా బాగా అందరు చపాతీలు అంటే చేసేవాళ్ళు. టిఫిన్ అంటే మామూలుగా ఎప్పుడు ఇడ్లీ, దోశ ఇవే ఉండే. హాయ్ అండి. వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయొచ్చు కదా అలా. నాకు ఎక్కువ మాట్లాడడం రావట్లేదు ఇవాళ.
ఓ బా, కాలిపోయింది.
ఇన్నాళ్ళు నీకోసం వెతుక్కుంటున్నాను. కేదార్ లాగే భార్య కూడా ఈ నిజం తెలియకుండా ఉండొచ్చు కదా వదినా.
మమ్మీ పెరుగు.
సోహన్ నీకు ఇంకా కావాలా? మిగిలిన పిండి ఉంటే రేపు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, రేపు చేసుకోవచ్చు, ఏమవుతుంది.
బాగా నీళ్ళు నానబెట్టినవి టమోటా, మీల్ మేకర్ అన్నమాట కలిపి చపాతి.
ఆ రాజు ఈ విషయాన్ని
చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. బాయ్ అండి.
They really
ఒక్క.